సార్, KTR రోడ్ షోలో ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి మీద విమర్శలు గుప్పించారు. దమ్ముంటే 24 నెలల పాలన చూపి ప్రజల తీర్పు కోరాలి అంటూ, అలాగే గత సీఎంల గురించి కూడా, గతంలో పనిచేసిన సీఎంల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. సార్, హైదరాబాద్నేమో చంద్రబాబు అభివృద్ధి చేశారు, అలాగే సంక్షేమానికి వైఎస్ ప్రాధాన్యత ఇచ్చారు. రోసయ్య, కిరణ్ అయితే అన్ని పాలనని అభివృద్ధి చేశారు, రాష్ట్రం కోసం పనిచేశారు అన్నారు. ఇక కేసీఆర్ హయాంలో అన్ని రంగాల్లోనూ జోష్ నింపారు. మరి ఈ 24 నెలల్లో సీఎం రేవంత్ రెడ్డి ఏం చేశారో చెప్పాలి అంటూ గత సీఎంలో చేసిన అభివృద్ధిని ఈ సందర్భంలో ప్రస్తావించారు. సార్, ఈ స్టేట్మెంట్స్ని, ఈ వ్యాఖ్యల్ని మనం ఎలా చూడాలి సార్?
అంటే మరి తెలంగాణలో తెలంగాణ ఉద్యమాన్ని ఎందుకు జరిపారన్నట్లు, మరి తెలంగాణ కోసం ఎందుకు పోరాడినట్టు, తెలంగాణలో అందరూ అభివృద్ధి చేస్తే వీళ్ళు ఇప్పుడు KTR చెప్పిందంతా సీమాంధ్ర మంత్రులు. నేను కూడా ఇవాళ పత్రికలో చూశాను. మీకు చంద్రబాబు, రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య నలుగురు కూడా తెలంగాణ ఇతర ప్రాంతాల చెందిన వారు. వారంతా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే, తెలంగాణ అభివృద్ధి చేస్తే, హైదరాబాద్ అభివృద్ధి చేస్తే, మరి తెలంగాణ ఉద్యమం ఎందుకు నడిపినట్టు, టీఆర్ఎస్ ఎందుకు పుట్టినట్లు, తెలుగు ప్రజల్ని రెండు రాష్ట్రాలకు ఎందుకు ఊడగొట్టినట్టు? నాకు ఆన్సర్ కావాలి కదా. నిన్నటిదాకా ఏం చెప్పారు? సీమాంధ్ర పాలకులు తెలంగాణ దోచేశారు, హైదరాబాద్కు 400 ఏళ్ళ చరిత్ర ఉంది, ChandrababuNaidu చేసిండా, ఇవన్నీ ఇదివరకు మాట్లాడారు. ఇప్పుడు JubileeHills ఎన్నిక వచ్చింది. ఈ ప్రాంతంలో సీమాంధ్ర ప్రాంతానికి చెందిన ఓటర్లు కూడా గణనీయంగా ఉంటారు. అందులో కమ్మ ఓటర్లు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ ఓటర్లు BRS వైపే మొగ్గు చూపుతున్నారు. మాగంటి సునీత సామాజిక నేపథ్యం కావచ్చు, ఇతర కారణాలకు కావచ్చు అనే సర్వేల నుంచి వార్తలు వస్తున్నాయి. ఓటింగ్ నిలుపుకోవడం అనేది ఇప్పుడు BRS కోసం. ఒక KTR కాదు, మీకు ఇలా రేవంత్ రెడ్డి కూడా ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఎక్కడో చదివాను. సో చంద్రబాబు అరెస్ట్ అయితే నిరసన కూడా తెలుపుకోవడానికి అవకాశం ఇవ్వని వారు ఇవాళ ఏ ముఖం చెప్పుకొని TDP అభిమాన ఓట్లు అడుగుతారని కూడా. కానీ TDP అభిమాన ఓట్లు ఎటువైపు పోతాయని పెద్ద ప్రశ్నగా ఉంది. సో అందువల్ల TDP అభిమాన ఓట్లలో గణనీయంగానే ఈ ప్రాంతంలో ఉంటారు. మీ గతంలో కూడా JubileeHills, శేరిలింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ ఈ నియోజకవర్గాల్లో TDP గెలిచిన సీట్లు కూడా ఉన్నాయి. 2014 తెలంగాణ వచ్చాక కూడా జరిగిన ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేసి 15 సీట్లు TDP గెలుచుకుంది. అందులో హైదరాబాద్ నగరంలో గణనీయంగా గెలుచుకున్నారు. అందువల్ల మీకు ఇది JubileeHills ఉప ఎన్నికలు సీమాంధ్ర ఓటర్ల ప్రభావం ఉంది గనక, అందులో తెలుగుదేశం అనుకూల ఓటర్ల ప్రభావం ఉంది గనక వారిని ఆకర్షించటానికి ఆఖరికి తెలంగాణ ఉద్యమ పార్టీ సీమాంధ్ర రాజకీయ నాయకత్వం అభివృద్ధి చేసిందని మాట్లాడుతున్నారు. మరి అభివృద్ధి చేసినప్పుడు సమస్య ఎక్కడి, పంచాయతీ ఎక్కడ? ఇంకా అప్పటి నుంచి సమైక్య వాళ్ళు చెప్పిన వాదన ఇదే కదా, మీరు ఇది కేవలం రాజకీయాల కొరకే తెలుగు ప్రజలు విభజిస్తున్నారు, నీకు సమైక్య పాలనలోనే తెలంగాణ అభివృద్ధి ఎక్కువ చెంది, హైదరాబాద్ ఎక్కువ చెందిందని కదా వాదించారు. ఇప్పుడు దాన్ని KTR కూడా ధృవీకరిస్తే మన మీనింగ్ ఏంటి? ఎందుకు అంటే రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఎన్నికలప్పుడు అవసరానికి తగ్గట్టుగా మాట్లాడతారు.
కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Tell me.
Yeah!
Yes.
Yeah!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
ఎందుకంటే ChandrababuNaidu అభిమానించే ఓటర్లు జూబ్లీహిల్స్లో చాలా మంది ఉంటారు. రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకు సాన్నిహిత్యం ఉంది అని BRS మొదటి నుంచి చెప్తూ వస్తుంది. ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్ను ఆయుధంగా చేసుకున్న రేవంత్ పైన దాడి చేసడానికి. కానీ JubileeHills ఉప ఎన్నిక వచ్చే వరకు అదే పాజిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల రేవంత్ రెడ్డిలో పట్ల తెలుగుదేశం సానుకూలత, తెలుగుదేశం అభిమానుల్లో ఉన్న సానుకూలత ఎక్కడ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో ఓట్లు తెస్తాయో అన్నది BRS అనుమానం. మీరు ఈవెన్ 2023 అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా మీరు AndhraPradesh లో చూడండి, రేవంత్ రెడ్డి పట్ల చాలా సానుకూలత ఉండే. అందువల్ల రేవంత్ రెడ్డి పట్ల వ్యక్తిగత సానుకూలత కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఈ ఓట్లను తీసుకొస్తుందో అనే భయం BRS లో కొంత ఉంది. అందువల్ల చంద్రబాబు నాయుడు పైన తుపాకీ పెట్టి BRS ఎప్పుడు కూడా కాంగ్రెస్ అటాక్ చేస్తుంది. మీకు 2018 అసెంబ్లీ ఎన్నికల సమయంలో మనం చూసాం కదా, మాకు కూటమిలో భాగంగా TDP కాంగ్రెస్ కలిసి పోటీ చేసినప్పుడు ChandrababuNaidu ప్రచారానికి వస్తే పెద్ద ఎత్తున అటాక్ చేసింది కదా. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు రేవంత్ కలిసి చేశారని ఇప్పటిదాకా విమర్శిస్తూ వచ్చింది కదా. ఇప్పుడు ఆఖరికి రేవంత్ను విమర్శించడానికి చంద్రబాబును పొగడడం, వైఎస్ రాజశేఖర రెడ్డి పొగడడం, జలయజ్ఞాన్ని ధనయజ్ఞంగా మార్చి పోతిరెడ్డికి వాడుకు పొక్క చేసి పెద్ద ఎత్తున వాటర్ తీసుకెళ్ళారని తిట్టినటువంటి BRS కాస్త ఇప్పుడు ఏకంగా చంద్రబాబు మెచ్చుకుంటోంది, జగన్మోహన్ రెడ్డి మెచ్చుకుంటారు, మీకు రాజశేఖర రెడ్డి మెచ్చుకుంటోంది, రోశయ్యను కిరణ్ కుమార్ రెడ్డి అందరినీ మెచ్చుకుంటారు కదా. కిరణ్ కుమార్ రెడ్డి పైన ఎంత తీవ్రంగా ఘాటుగా విమర్శించారు. అసలు తెలంగాణ వస్తే విద్యుత్ కరెంట్ ఉండదు అని చెప్పిన కిరణ్ కుమార్ రెడ్డిని ఎన్నిసార్లు అవహేళన చేశారు. అందువల్ల రాజకీయాల్లో ఏ రకంగా తమ ట్యూన్ మారుతుంది అనటానికి ఇదొక ఉదాహరణ. ఎందుకంటే తెలుగుదేశం అభిమాన ఓట్లు బీజేపీ మాకే వస్తుందని బీజేపీ ఆశిస్తుంది. ఎందుకంటే TDP బీజేపీకి AndhraPradesh లో పొత్తు ఉంది కనుక. లేదు రేవంత్ రెడ్డి పట్ల తెలుగుదేశం అభిమానుల్లో సానుకూలత ఉంది, మాకే వస్తుంది కాంగ్రెస్ ఆశిస్తోంది. మీకు తెలుగుదేశం నుంచి వచ్చిన హైదరాబాద్లో ఉన్న నాయకులందరూ BRS లో ఉన్నారు. చాలామంది తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, అరవింద్ కుమార్ గౌడ్ కావచ్చు, సారీ తలసాని శ్రీనివాస్ యాదవ్ మీకు, అలాగే లింగంపల్లి, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి ఈ ప్రాంతంలో గెలిచిన TDP కూడా BRS లోనే చేరారు. అందువల్ల BRS లో తెలుగుదేశం నుంచి వచ్చిన నాయకత్వం BRS లో ఉంది కనుక, మీకు నా సిటీ స్టేట్లో కూడా దయాకర్ రావు లాంటి వాళ్ళు ఉన్నారు కనుక ఇది మాకే అనుకూలంగా ఉంటుందని BRS భావిస్తోంది. అందువల్ల ఎక్కడికక్కడికి ఆ తెలుగుదేశం అభిమాన ఓటర్లను ఆకర్షించడానికి చంద్రబాబు మంత్రాన్ని కూడా KTR జపించాల్సి వస్తుందంటే చూడండి.